సార్. మొన్నటి వరకు 4 హౌసులు, ఈ 4 ప్లస్ ఇది 5 కంప్లీట్ అయినాయి సార్ లాస్ట్లో. ఇప్పుడు 4, 10 కంప్లీట్ అయిపోయిన తర్వాత 5వ నెంబర్ హౌస్ అండి. 5వ నెంబర్ హౌస్కి గ్రిల్ కంప్లీట్ సార్. తర్వాత 6 నెంబర్ హౌస్ కూడా గ్రిల్స్ అనేది కంప్లీట్ అయిపోయినాయి సార్. తర్వాత 7వ నెంబర్ హౌస్, 7వ నెంబర్ హౌస్ కూడా గ్రిల్స్ అనేవి కంప్లీట్ అయిపోయినాయి sir. Next 7th house, 7th house కూడా గ్రిల్ అనేది ఫిట్టింగ్ చేస్తాం సార్. 8th, ఇప్పుడు 8th number sir. Next 9 అండి. 9 కూడా గ్రిల్ అనేది ఫిట్టింగ్ అయిపోయింది సార్. ఈ రోజుకి 5, 6, 7, 8, 9, 5 హౌస్లు కంప్లీట్ అయింది సార్.